చేతట్టుకున్నారా?
ప్రియులారా, ఆరాధన కార్యక్రమం ఈ రాత్రి ప్రార్థన ప్రారంభిస్తున్నామండి. ఇప్పటికే చాలా సమయం అయింది కనుక కార్యక్రమం ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అమ్మగారు రాజవతి అమ్మగారు ఒక పాట పాడతారు. పాడిన తర్వాత మనం ప్రార్థన చేసుకుని మిగిలిన సమయం మన బిడ్డలకు ఇద్దాం. వారి పాటలు పాడి దేవుని స్తుతిస్తారు. ఇన్ని ఎత్తుకోకూడదు, ఎదుర్కొంటే సీదరే.
తీసేయండి కింద. రెడీనా?
పెట్టేసాను.
ప్రార్థన చేస్తాం. స్తోత్రం. ఓ నా యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. ఓ నా యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. అనుదినము నిన్ను స్తుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను. ఘనము చేయుచుందును నేను, ఘనము చేయుచుందును నేను. ఓ నా యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. ఓ నా యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. నీ నామమును సదా సన్నుతించుచుందును. నీ నామమును సదా సన్నుతించుచుందును. ఓ నా యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. వర్ణించెదనే నీ క్రియలను, వర్ణించెదనే నీ క్రియలను, స్మరించెదని మంచితనము స్మరించెదని మంచితనము. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. రక్షణ గీతమునే పాడెదను, రక్షణ గీతమునే పాడెదను. నిశ్చయ జయ ధ్వని చేసెదను, నిశ్చయ జయ ధ్వని చేసెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. విజయగీతము వినిపించెదను, విజయగీతము వినిపించెదను. భజించెద జీవితమంతయు, భజించెద జీవితమంతయు. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. నిరీక్షణము నాదా కలిగి, నిరీక్షణము నాదా కలిగి పరికించెదనా ప్రభురాకడను, పరికించెదనా ప్రభురాకడను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నే స్తుతించెదను. హల్లెలూయా. వద్దులేండి, వాళ్ళందరూ వచ్చేసి లావణ్య వచ్చేసింది పాపం.
ప్రియులారా, ప్రార్థన చేసుకొని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. మరి రావాల్సిన బిడ్డలు త్వరపడి సిద్ధపడి రావాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉంటున్నాం. మరి ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఇప్పటికే చాలా సమయం అవుతా ఉంది, అయి ఉంది కనుక మనము కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్రార్థన.
నేను చేస్తాను.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, స్తోత్రార్హుడా, సకల ఆశీర్వాదమునకు కారణభూతుడైన మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
అవును ప్రభువా.
అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి ఉండగానైనా మీ ప్రియ కుమారుడు యేసు ప్రభువారి లోకానికి రావటాన్ని బట్టి ఆయన కార్చిన రక్తము బలియాగము ద్వారా మమ్మల్ని కొని కడిగి పవిత్రపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించిన విధానమునకై మీకు స్తోత్రాలు. మా దోషములు మీరు పరిహరించారు. మీ అమూల్యమైన రక్తము ద్వారా మమ్మల్ని కొన్నారు నాయన, పవిత్రపరిచినందుకే మీకు స్తోత్రాలు.
అవును ప్రభువా.
దేవాలైనా మా కొరకు తలకొట్టించబడ్డారు, మా కొరకు నేను పొడవపడ్డారు ప్రభా. ఉమ్ము వేయబడింది. ఏమైనా ప్రభా పిడిగుద్దులు గుర్తించారు. అయా గడ్డము లాగారు నాయన. అయా నేను ఈదులు గుండా కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఏ పాపం ఎరగని మీరు మా కొరకు అయ్యా నేను మా శిక్షను భరించడానికై మీరు మా కొరకు త్యాగం చేసిన మా దేవా స్తోత్రాలు. దేవాలైనా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, మహిమపరుస్తూ ఉన్నాం. అయ్యా మీరు చేసిన ప్రభా త్యాగమునకై మీ ప్రేమను గుర్తిస్తూ ఉన్నాం. దేవాలైనా ప్రభా మిమ్మల్ని అయ్యా మేము కొనియాడుతున్నాం ప్రభా. నువ్వు మంచి దేవుడవు, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా, మా కొరకు తిరిగి లేచిన దేవుడు, అయ్యా మా కొరకు త్వరగా రాబోతున్న దేవుడు, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు అయినందుకే మీకు స్తోత్రాలు. మరి ఈ సమయంలో ప్రభా మరి నైనా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఏర్పాటు చేయబడుతున్న ఈ ప్రార్థన కోరికలు ప్రారంభిస్తూ ఉన్నాం. పాటల ద్వారా మీరు మహిమ పొందండి, అయ్యా ఆరాధన ద్వారా మీరు మహిమ పొందండి. వర్తమానం చేత నీ దాసులు మాతో మీరు మాట్లాడండి. ఏం మాట్లాడారో తలంచారో ఆ మాటలు మీరు మాకు అనుగ్రహించండి. వచ్చిన వారిని దీవించడానికి రావాల్సిన వారి తరపున తీసుకురండి. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ద్వారా మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందండి. మర్యాదగా క్రమంగా మీరే జరిపింప చేసి మహిమనందమని యేసు ప్రభువారి పేరట స్తుతించి ఘనపరచని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పాటలు పాడుకొని దేవుని స్తుతించుకుందాం, ఆయన నామాన్ని ఘనపరచుకుందాం. ఇప్పుడు లావణ్య ఇది ఆపేస్తే కదా మళ్ళీ కంటిన్యూ చేయాలంటే అదే కంటిన్యూ అవ్వాలంటే అవుతుందా లేదా? ఇది ఆపేసి ఇదే మళ్ళీ కంటిన్యూ అవ్వాలి. అది ఎలా మళ్ళీ కొంచెం పెట్టేస్తారు అంతే.
అక్కడ ఎవరు నిలబడుతున్న పాడట్లేదు బాబు. అక్కడ ఎవరన్నా ఇద్దరు నిలబడి పాడుతూ ఉంటే రండి, మీరు నిలబడి పాడతారు. ఏదో చెప్తుంది
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
ఈమెయిల్ అంటే
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు. అలయాక పరుగెత్తుదురు, అలయాక పరుగెత్తుదురు, సమ్మతిల్లక నడచి పోవుదురు, సమ్మతిల్లక నడచి పోవుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. హల్లెలూయా.
అయిపోయిందా?
చిన్న పాట ఈ సండే స్కూల్ మా చిన్నప్పుడు పాట నేర్చుకుంటారని పాడారు ఒక పాట.
ఇక్కడికి వచ్చేసాను, దీన్ని ఎదుర్కొంటారు పాడు. ఇలా
జయ హే జయ హే జయ హే జయ హే జయ హే
ఏ పాట
జయ జయ దేవసుతా జయ జయ విఠల జయ హే జయ హే జయ హే జయ హే.
Right. పాడు.
సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్య.